సో కొత్త డిజైన్, ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి డిజైన్ అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది డిజైన్ అయితే. కొత్త డిజైన్, చాలా ఫ్రెష్ డిజైన్ అన్నమాట. చూడండి బ్యాక్ సైడ్ మనకి చూడండి బాల్స్ డిజైన్ కానీ చాలా చాలా బాగుంటుంది. మనకి రేట్ కానీ చూసుకున్నట్టుగైతే పదమూడు వందల ఎనభై రూపాయలు పడుతుందండి. కేవలం పదమూడు వందల ఎనభై రూపాయలు. All over India courier facility కూడా అవైలబుల్ ఉంది. మనకి ఇంచెస్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుందండి. చైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ మన నెక్స్ట్ డిజైన్లో కూడా వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ డిజైన్ చూడండి. ఈ డిజైన్ కూడా సూపర్ డూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చూడండి, ruby and white combination design అనమాట. సైడ్ లాకెట్ బాల్ చాలా అందంగా ఉంటుంది. చూడండి డిజైన్ చూడండి, అద్దరిపోతుంది, చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. అండ్ మనకి ప్రైజెస్ కూడా చూడొచ్చు. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్, పద్నాలుగు వందలు పడుతుందండి. చాలా మంచి డిజైన్స్, చాలా కొత్త డిజైన్స్ అండ్ ఫ్రెష్ డిజైన్స్ అన్నమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్టుగైతే మనకి డబల్ బాల్ కాంబినేషన్ చూడండి, డబల్ బాల్ కాంబినేషన్ అనమాట. చూడొచ్చు, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ కూడా. కొత్త డిజైన్, ఫ్రెష్గా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కానీ చూసుకున్నట్టుగైతే మనకి ప్రైస్ వచ్చేసి కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే, ట్వెల్వ్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంచెస్ ఓన్లీ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. పుస్తల తాడు కింద కూడా యూస్ చేసుకోవచ్చు. And next my all time favourite design అనమాట. ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ డిజైన్. చూడగానే ఫ్లాట్ అయిపోయాం డిజైన్ చూసేది, అంత బాగా వచ్చింది డిజైన్ కూడా. చూడండి చాలా బాగుంటుంది. నా పర్సనల్ రిక్వెస్ట్ పరంగా చూడాలనుకుంటే ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్, పంతొమ్మిది సారీ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఆ డిజైన్ కూడా చూడొచ్చు, బాల్ ఫిట్టింగ్తో డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కంప్లీట్లీ స్టోన్. చైన్ వచ్చేసి అన్నిటికి ఈ చైన్ ఇచ్చామండి, అగ్గిపెట్టి చేత అంటారు దీన్ని బేసిక్గా. సో చూడొచ్చు, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది డిజైన్. ఓకే, మిస్ అస్సలు చేసుకోకండి. ఓన్లీ థర్టీన్ నైంటీ నైన్, పదమూడు తొంభై తొమ్మిది, ట్వంటీ సిక్స్ ఇంచెస్. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చిందో కూడా కింద కామెంట్ కూడా చేస్తూ ఉండండి. అండ్ ఇది చూడండి, లక్ష్మీదేవి ప్లెయిన్ డిజైన్ అనమాట. లక్ష్మీదేవి ఎక్కడ ఎక్కడ కనబడకుండా ఏమీ ఉండదండి. ఎక్కడ చూసినా మనకి లక్ష్మీదేవి అనేది mandatory in now jewellery. And side locket కూడా చూడండి, ఇది గోల్డ్ క్యాటలాగ్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. చూడండి లక్ష్మీదేవి డీటెయిలింగ్ కానీ ఆ వర్క్ డీటెయిలింగ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ పలకసరి బాల్ కాంబినేషన్తో చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. చాలా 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 బాగుంది చూడండి డిజైన్ అయితే సూపర్ డూపర్ ఉంది, ఎక్సలెంట్, మార్వెలస్ అని చెప్పొచ్చు. డిజైన్ అయితే అంత బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, మార్వెలస్గా ఉంది. ప్రైస్ చూసుకున్నట్టుగా అయితే మనకి థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి, పదమూడు వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. Thirteen hundred all over India మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Twenty six inches. And next design చూపిద్దాం.
ఇందాక నేను మీకు రూబీ చూపించాను కదా, ఇది వచ్చేసి రూబీ వైట్ అనమాట బాల్. చాలా బాగుంటుంది, స్టాండర్డ్ లుక్లో ఉంటుంది అనమాట. ఈ స్టోన్స్ కూడా వన్ గ్రామ్ స్టోన్స్ వస్తాయి. చైన్ పలకసారి మనకి పంచలోహంలో వచ్చేస్తుంది అనమాట. చూడొచ్చు, చాలా చాలా బాగుంటుంది. చాలా excellent design, super duper design అనమాట. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే సూపర్ డూపర్ డిజైన్ అండి. మిస్ చేసుకోకండి, మిస్ చేసుకుంటే మళ్ళీ కావాలన్నా దొరకవు మనకి డిజైన్స్ అన్నీ కూడా, అస్సలు దొరకవు. కావాలి మన దగ్గర మనీ ఉన్నా కూడా దొరకవండి ఇలాంటి డిజైన్స్. ఫోర్టీన్ హండ్రెడ్ పద్నాలుగు వందలు పడుతుంది. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది చూడండి, మనకి త్రీ బాల్ కాంబినేషన్ వస్తుంది అనమాట. Ruby white and green colour combination. ఎవరైతే బాల్ ఫ్యాన్స్ ఉన్నారో త్రీ కలర్ కాంబినేషన్స్ కావాలని సో వాళ్ళు యూస్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ప్రైస్ కానీ చూసుకున్నట్టుగైతే పదమూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. పదమూడు వందల ఎనభై రూపాయలు అండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, చాలా ఎక్సలెంట్ అండ్ చాలా beautiful design, very new design, కొత్త ఆర్టికల్. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది. బాల్ కాంబినేషన్ వచ్చేసి మనకి మధ్యలో డైమండ్ షేప్ బాల్ చెక్కడ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది డిజైన్. మనకి ఇక్కడ బాల్ కాంబినేషన్ వస్తుంది చూడండి, రూబీ వైట్ ఫుల్ స్టోన్ వస్తుందండి, ఎక్కడ హాఫ్ స్టోనింగ్ రాదు, కంప్లీట్లీ ఫుల్ స్టోన్. అద్దరిపోతాయి జుమ్కాస్గా మన దగ్గర మోపు చైన్స్ అయితే పంచలోహాల్లో. ప్రైస్ కానీ చూసుకున్నట్టుగా అయితేనండి కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా వెంటనే బుకింగ్ చేసుకోండి. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ డిజైన్ చూడండి, బాల్ ఫిట్టింగ్ చూడండి, సూపర్ ఉంది. బాల్ ఫిట్టింగ్ డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది, డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా పన్నెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే వచ్చిందండి. Twelve hundred and eighty rupees మాత్రమే. పంచలోహాలు మోపు చైన్స్ చాలా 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 అందంగా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందం కాదు, ఎక్సలెంట్గా ఉన్నాయి, సూపర్ డిజైన్స్. ఓకే, పన్నెండు వందల ఎనభై రూపాయలు, twenty six inches. Next last and final touch ఒకటి ఇస్తాను. ఇది థర్టీ ఇంచెస్ అనమాట. Last and final touch thirty inches, ఇది పదిహేను వందలు పడుతుంది. ఒకటి లాస్ట్లో చూపిద్దాం అని చెప్పేసి థర్టీ ఇంచెస్ అనమాట. ఓన్లీ వన్ అంటే వన్ డిజైన్ మాత్రమే, థర్టీ ఇంచెస్. ఓకే, కావాలనుకున్న వాళ్ళు థర్టీ ఇంచెస్ కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. బట్ ఎక్కువ ఈ హెవీ బాల్ ప్రిఫరెన్స్ ఏంటంటే కొంచెం పుష్టి మేడ ఉన్న వాళ్ళు బాగా ఇది యూస్ చేయొచ్చు. థర్టీ ఇంచెస్ చైన్ అనేది బాల్ చెక్కుల్లో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. Fifteen hundred thirty inches. So ఇప్పుడు నేను మీకు టెన్ డిజైన్స్ అయితే చూపించానండి. ఈ టెన్ డిజైన్స్ మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ని మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టుగా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇది లాస్ట్ డిజైన్, ఇది మర్చిపోయాను నేను. చూడండి, ఈ చైన్ కూడా ఉంది, కొత్త డిజైన్. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా ఫాస్ట్ బుకింగ్లు అయితే చేసేసుకోండి. Twenty six inches. Okay.
అండ్ మా ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేశారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. కొత్త కొత్త డిజైన్స్ మేము ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటా. And all over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు అనమాట. Thank you for watching.